Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డీపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డీపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, పలమనేరు వడ్డీపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, పలమనేరు మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయి? ఈరోజు వచ్చిందను శుక్రవారము 11వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ వడ్డీపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డీపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వడ్డీపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. వడ్డీపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 350 రూపాయలు. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుకోంటి టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 190 రూపాయలు, 200, 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300, 330 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Palamaner market top and top 15 కిలోల బాక్సు 330 రూపాయలు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, వడ్డీపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. పర్వాలేదు ఫ్రెండ్స్, నిన్నటి మీద కొద్దిగా పెరిగాయి టమాటా ధర అనేది వడ్డీపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్. నిన్నైతే 300 ఉన్నింది వడ్డీపల్లిలో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.